Hari ఓం. Vedanta Vignanam పాఠం తొంభై ఎనిమిది, యమము. దానిలో సత్యం గురించి మాట్లాడుకుందాం. సత్యం విన్నది విన్నట్లు, చూచినది చూచినట్లు, ఆలోచించినది ఆలోచించినట్లు చెప్పుట అన్నింటికి సత్యమే మూలము. సత్యమాయతనం సత్యవాక్ పరిపాలన చెయ్యి అశ్వమేధయాగము చేసిన దానికన్నా మిన్న. వెలయంగ అశ్వమేధంబుల వేయును వేయునునొక్క సత్యము ఇరుగళం తులనిడి తూప తూపంగం సత్యము వలనన ములుసూపు గౌరవంబున పేర్మిన్ మన భారతంలో అంటారు. ఇంతేగాక సమ్యక్ దృష్టి, సమ్యక్ ఆలోచన ఉండవలెను. అనగా దుష్టమైన చూపు, దుష్టమైన ఆలోచనలు రానిరాదు. ఉదాహరణ, అన్నా చెల్లెలిద్దరూ ఒక రిక్షా ఒక రిక్షాలో పోతున్నారు అనుకోండి. వారిని ప్రేమికులుగా చూచి ప్రేమికులను అని భావించుట సత్యదృష్టి కానేరదు. సత్యము అహింసలలో అహింసకు ప్రథమ స్థానం ఇవ్వబడింది. అనగా సత్యము పలికినచో హింస జరుగునేని అబద్ధము పలికినను అది సత్యవ్రతమునకు అడ్డురాదు. అంటే సత్యం మాట్లాడితే అహింస హింస అయితే ఆ సత్యం సత్యం కాదు. హింస జరగకుండా ఉండడమే ప్రధానం. కనుక సత్యం అహింసలో అహింసకు ప్రధాన స్థానం ఇవ్వబడింది. ఉదాహరణ, అడవి పందిని తరుముతూ ఆటవికుడు వచ్చినాడు. పంది వచ్చి ఇంట్లో దాక్కున్నది. ఉన్నదని చెప్పినచో దాన్ని వాడు వధించును. దాని ప్రాణరక్షణార్థము లేదు అని చెప్పినను అసత్యము కానేరదు. ఎందుకని అతను పంది యొక్క ప్రాణం రక్షించాం కాబట్టి. వాక్కు భూతోపఘాతము అనగా భూతహాని కొరకు అగునేని అది సత్యము కాదు. అనగా సర్వభూతహితమగు సత్యమును పలుకవలయను. పూర్వమందు హరిశ్చంద్రుడు ఒక సత్యవాక్ పరిపాలనకు తన సర్వస్వమును కోల్పోయిన సంగతి మనందరికీ తెలిసిన పురాణ గాథ.
మన గాంధీ మహాత్ముడు ఈ సత్యాహింసలను త్రికరణ శుద్ధిగా పాటించిన మహానుభావుడు. ఏవై అనృతం వదంతి తేవై మనుష్యాః, ఏవై సత్యం వదంతి తేవై దేవాః. ఎవరు అబద్ధాలు చెప్పుదురో అట్టి మనుష్యులు మనుషులుగానే ఉంటారు. ఎవరు సత్యమును పలుకుదురో వారు దేవతలు అవుతారు. సత్యప్రతిష్ఠాయాం క్రియాఫలాశ్రయత్వం యోగదర్శనము. సత్యము సిద్ధించిన యోగి యొక్క వాక్కు అమోఘమగును. ఏది అనినా అది జరుగును. వాక్కు క్రియాఫలమును సంగును. గాంధీ మహాత్ముడు అహింసా సత్యవ్రతమును పాటించినాడు. ఏ ఆయుధము చేతనే ఈ ఆయుధము చేతనే ప్రపంచంలోకెల్లా శక్తివంతమైన బ్రిటిష్ సామ్రాజ్య శక్తిని మన దేశం నుండి పారద్రోలి స్వాతంత్ర్యమును సంపాదించినాడు. అందుచే జాతిపిత అయినాడు. అంతటి మహత్తర శక్తి అహింసా సత్యవ్రతమునకున్నది. యమంలో మూడవది అస్థేయం. అస్థేయం అంటే పరుల సంపదను అపేక్షించకుండుట. స్థేయం అంటే దొంగతనము, అస్థేయం అంటే దొంగిలించకుండుట, అనగా దొంగతనము చేయకుండుట. అస్థేయ ప్రతిష్టాయాయ సర్వరత్నోపస్థానం. అస్థేయం సిద్ధించిన యోగికి సంకల్ప మాత్రమున సర్వరత్నములు చేకూరును. స్వస్తి.